అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. ప్రముఖ తెలుగు చలనచిత్ర దర్శకులు హరీష్ శంకర్ కాకినాడ జిల్లా పిఠాపురంలోని సుప్రసిద్ధ శైవక్షేత్రం స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం పాదగయ మహాపుణ్యక్షేత్రాన్ని, శ్రీ పురుహూతిక శక్తిపీఠాన్ని, స్వయంభూ శ్రీ దత్తాత్రేయ స్వామివారిని, ఆలయ పరివార దేవతలను దర్శించుకుని స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించి తరించారు. ఈ సందర్భంగా దర్శకులు హరీష్ శంకర్ మీడియాతో మాట్లాడుతూ, జనసేనాని, రాష్ట్ర డిప్యూటీ సీఎం, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ హీరోగా తాను దర్శకత్వం వహిస్తున్న చలనచిత్రంలోని ఒక పాటను ఈరోజు సాయంత్రం రిలీజ్ చేయనున్న సందర్భంగా ఆ కార్యక్రమం, ఆ చలనచిత్రం విజయవంతం కావాలని తాను ఎంతో భక్తి విశ్వాసాలతో ఆరాధించే పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామివారిని దర్శించుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని ఈ క్షేత్రానికి రావడం జరిగిందని తెలిపారు. దర్శకులు హరీష్ శంకర్కు దేవస్థానం వేద పండితులు ఆశీర్వచనం చేసి స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా హరీష్ శంకర్కు స్థానిక జనసేన నాయకులు, పాదగయ దేవస్థానం మాజీ చైర్మన్ ఆగంటి ప్రభాకరరావు, కర్రి దుర్గాప్రసాద్, పవన్ కళ్యాణ్ అభిమానులు ఆయనకు ఘన స్వాగతం పలికారు.
తిష్టతి ఆయుర్వై హిరణ్యం ఆయుష్యా ఏవైనమభ్యదిక్షరంతి. పరసిద్ధిరస్తు, దేవీ అనుగ్రహ ప్రసాదేన కార్య సాఫల్యతా సిద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు, దేవీ అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
సార్ ఇక్కడ, సార్ here here here.
మా సినిమా హీరో గారు పిఠాపురం నివాసి
ఏంటి కొంచెం అడ్డం జరగచ్చు కదా,
శ్రీ ఉస్తాద్ భగత్ సింగ్ ఫస్ట్ సాంగ్ ఇవాళ సాయంత్రం రాజమండ్రి ఆదిత్య లాంచ్ సందర్భంగా ముందు ఇక్కడ పిఠాపురంకి వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని, స్వామివారి దర్శనం చేసుకొని ఆశీర్వాదం తీసుకొని సాయంత్రం సాంగ్ లాంచ్ అయ్యాను.
ఒరే ఆగరా రే. జరగచ్చు కదా.
ఆ కార్యక్రమంలో భాగంగా వచ్చాను. నేను సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యే ముందు ఒకసారి పిఠాపురంకి వచ్చాను. వచ్చి శ్రీపాదరావు ఇక్కడ శక్తిపీఠాన్ని కుక్కుటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని వెళ్ళాను. మళ్ళీ ఈ సాంగ్, ఈ సినిమా సంబంధించిన ఫస్ట్ ప్రమోషనల్ కంటెంట్ బయటకు వస్తుంది కాబట్టి ఇక్కడే దర్శనం చేసుకొని ఈ పనులు ప్రారంభించాలన్నాను. ఇక్కడికి రావడం. మీరు ఫ్యాన్గా అడుగుతున్నారు కాబట్టి ఫ్యానే సమాధానం చెప్తున్నాడు. అభిమానులు ఏమేం చూడాలనుకుంటున్నారు కళ్యాణ్ గారి దగ్గర నుంచి అనుకుంటున్నారు, ఏమేం కావాలనుకుంటున్నారు, అవన్నీ పుష్కలంగా పుష్కలంగా మీరు ఈ నియోజకవర్గం ప్రజలు కళ్యాణ్ గారికి ఇచ్చిన బంపర్ మెజార్టీ లాగా సినిమా కూడా అన్ని అంశాలతో మిమ్మల్ని అందరినీ ఆనందపరిచారు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.